శతభిష నక్షత్రం అశ్వన్యాదిగా ఇరవై ఏడు నక్షత్రాల్లో ఇరవై నాలుగవది. అధిపతి రాహు. రాశి కుంభరాశి. రాశ్యాధిపతి శని. స్థితి మూడు వందల ఆరు డిగ్రీల నలభై నిమిషాల నుండి మూడు వందల ఇరవై డిగ్రీల వరకు. వర్ణం కసాయి. వశ్యం మనుష్య. యోని ఆడగుర్రం. గణం రాక్షసగణం. నాడి ఆదినాడి. వేధ హస్తానక్షత్రం. తత్వం ఆకాశం. గుణం తమోగుణం. పురుషార్థం ధర్మార్థ కామమోక్షాల్లోని ధర్మం. రంగు నీలం. చూపు పైచూపు. స్వభావం చరస్వభావం. గతి అపసవ్యగతి. స్థితి సృష్టి స్థితి లయాల్లోని లయం. చర్య చురుకు. నాడి వాతనాడి. స్వరం ఓం. దిక్కు వాయువ్యం. లక్షణం అగ్ని లక్షణం. ఈ నక్షత్రానికి సంబంధించిన కొన్ని విశేషాలు. ఆకాశంలో కుంభరాశి మండలంలోని ప్రధాన నక్షత్రాల్లో ఒకటి ఈ శతభిషం. దీన్నే లాంబ్డా అక్వైరీ అని అంటారు. సద్ అల్ అక్బియా అని అరేబియన్లు, గోయి అని చైనీయులు పిలుస్తారు. శతభిష నక్షత్ర ప్రకాశత్వం మూడు పాయింట్ ఏడు సున్నా. ఈ నక్షత్రం భూమి నుంచి మూడు వందల తొంభై ఒకటి పాయింట్ ఐదు నాలుగు కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఈ నక్షత్రం అక్టోబర్ రెండవ వారం నుండి ఆకాశంలో రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో స్పష్టంగా కనిపిస్తుంది. స్పష్ట ప్రమాణం చేత ఈ నక్షత్రం అర్ధభోగ నక్షత్రము అని చెప్పబడింది. అర్ధభోగ నక్షత్రం దీని ప్రమాణము ఆరు డిగ్రీల ముప్పై ఐదు నిమిషాల పదిహేడు సెకండ్లు. నక్షత్ర ఆకారం వంద నక్షత్రాల సమూహంగా పువ్వు ఆకారంలో ఉండడంతో శతభిష కృత్యం తార అని వరరుచిగా తెలియజేయబడింది. ఈ నక్షత్రానికి సంబంధించిన గ్రహం శతభిష నక్షత్రానికి రాహువు అధిపతి. ఈ నక్షత్రంలో నాలుగు పాదాలు కుంభరాశిలోనే ఉండడంతో రాశ్యాధిపతిగా శనికి రాహుకి కూడా ఆధిపత్యం, వారి ప్రభావం కూడా వీరి మీద ఉంటుంది. శతభిష నక్షత్రానికి సంబంధించిన దేవత. శతభిష నక్షత్రానికి వరుణుడు అధిపతి. వరుణుడు జలముతో నిండి ఉన్న కుంభమును ఉంచి నీరు కుమ్మరించి పంటలకు మానవులకు జలప్రదానం చేస్తాడని ఋగ్వేదంలో చెప్పబడింది. వేదమిల్లో శతభిష నక్షత్రానికి శతభిషద్ అనే పేరు చెప్పబడింది. వరుణు క్రింద మకర రాశి ఉండడంతో వరుణునికి మకరము వాహనం అయింది. ఋగ్వేద దేవతల్లో ఇంద్రుడు, అగ్ని తర్వాత స్థానం వరుణునిదే వరుణునిదే.
చాలా ప్రాచీన దేవత. సుమారు పన్నెండు సూక్తంలో వరుణుని కీర్తించడం జరిగింది. తరువాత కాలంలో చంద్రుడు తర్వాత స్థానం పొందినా ప్రభావమందు మాత్రం వేదమందలి దేవతల కంటే ఉన్నతమైన పదవి పొంది ఇంద్రునితో సమానమైన వానిగా పరిగణించబడ్డాడు. వరుణుడు ప్రధాన లక్షణం ఋతరక్షకుడు. ఋతం అంటే క్రమం, నియమం, ధర్మం. ఆకాశంలో సూర్య, చంద్ర, నక్షత్ర, గ్రహగోళాలు ఒక నియమం ప్రకారం రావడం పోవడం జరుగుతుంది. అంటే అవి పాటించే నియమాన్ని, ఋతాన్ని కాపాడేవాడు వరుణుడు. భూదివాలను సృష్టించి వాటిని వేరు చేసి నిలుపుతాడని, సూర్యుని ప్రయాణ మార్గాన్ని విశాలం చేస్తాడని, చంద్రుడు ఇతని ఆజ్ఞలతోనే ప్రకాశిస్తాడని, నదులు వరుణుని ఆజ్ఞలతోనే ప్రవహిస్తాయని, మేఘాలు వర్షిస్తాయని, అతని నేత్రం సూర్యుడు. యజ్ఞ సమయంలో కనకాంబరాలు ధరించి వచ్చి ధర్మాసనంపై కూర్చుంటాడని చెప్పబడింది. లోకరక్షకునిగా, ధార్మికునిగా వరుణుడు సర్వోత్కృష్టునిగా వేదాల్లో కీర్తించబడ్డాడు. పాపములు చేసిన వారిని దండించేవాడు, పశ్చాత్తాపం పొందిన వారిని అనుగ్రహించేవాడు. సాధారణమైన తప్పుల నుండే కాకుండా పితృకృత్యములకు పాపములు కూడా తొలగిస్తాడని చెప్పబడింది. కాశీఖండంలో వరుణుని గురించి వివరాలు ఇలా చెప్పబడ్డాయి. పశ్చిమ దిక్పాలకుడు, సముద్రాధిపతి అయిన వరుణుడు కర్దమ ప్రజాపతి కుమారుడు, శుచిష్మంతుడనే పేరు కలిగి ఉండేవాడు. శుచిష్మంతుడు తన మిత్రులతో కలిసి అచ్చోదం అనే కొలనులో ఆడుకుంటూ ఉండగా ఒక మొసలి వీరిని మింగి సముద్రాధిపతి వద్దకు తీసుకువెళ్ళింది. మిగిలిన బాలుడు జరిగిన విషయాన్ని కర్దమునికి చెప్పగా ఏమాత్రమూ చలించక తపస్సు చేస్తూనే ఉన్నాడు. ఒక శివభటుడు సముద్రాధిపతి వద్ద ఉన్న శుచిష్మంతును చూసి, ఇతడు కర్దముని పుత్రుడు, ఇచ్చటకు తీసుకొచ్చితివి, ఇది నీకు తగునా అని అనగా సముద్రుడు భయపడి ఆ బాలుని శివుని వద్దకు పంపాడు. శివుడు కర్దముని వద్దకు పంపాడు. పుత్రుని చూసి ఆనందపడ్డాడు. తండ్రి అనుమతి తీసుకుని కాశీ వెళ్లి శివుని గురించి ఘోర తపస్సు చేశాడు. శివుడు ప్రసన్నుడై వరమును కోరుకోమంటే శుచిష్మంతుడు వరుణ పదము వరముగా ఇమ్మని వరుడు వరుణుడైనాడు అని. తర్వాత కాలంలో వరుణి లోకేశత్వం ప్రజాపతికి ఇవ్వడంతో మహిమలు తగ్గి కేవలం జలాధీశత్వం మాత్రం మిగిలింది. ఈయన పశ్చిమ దిక్కునకు అధిపతి. ఈ నక్షత్రానికి సామెతలు ఏమీ చెప్పబడలేదు. శతభిష నక్షత్రానికి గల ఇతర పేర్లు అపాంపతి, అంబువ, జలేశ, తోయస, వరుణ, శతభిషక్, సర్వతోముఖవ, ప్రాచేతస, జలనిధి, శతతార, వారుణ. శతభిష నక్షత్రానికి సంబంధించిన జనన విశేషాలు. నామాద్యక్షరాలు. ఒకటో పాదానికి గో, రెండో పాదానికి స, మూడో పాదానికి సి, నాలుగో పాదానికి సు. ఈ నక్షత్రం శాంతి నక్షత్రం కాదు. ఇందులో నాలుగు పాదాలకి ఎటువంటి దోషాలు చెప్పబడలేదు. ఈ నక్షత్రం బాలారిష్ట నక్షత్రం కూడా కాదు కాబట్టి ఈ నక్షత్రానికి ప్రత్యేకమైన శాంతులు లేవు అని చెప్పవచ్చు. శతభిష నక్షత్రం వారి జీవిత ఫలితాలు. లక్షణాలు.
శతభిష నక్షత్రం వరుణుడు. ఈ నక్షత్రమునే శతభిషక్ అని కూడా అంటారు. బిషక్ అంటే వైద్యుడు, రోగ నివారకుడు. ఈ నక్షత్రం వారు మానవతావాదులుగా పేరు కలిగి ఉంటారు. జాతకంలో మిగిలిన యోగములు బాగున్నప్పుడు ఉన్నతమైన వైద్యులుగా, హీలర్స్గా, తాత్వికులుగా పేరు కలిగి ఉంటారు. శతభిష నక్షత్రం వారు సామాన్యమైన ఎత్తు, మిశ్రమ వర్ణం, విశాలమైన నుదురు, మధ్యమ దేహం కలిగి ఉంటారు. ధారాళంగా మాట్లాడతారు. తమ శక్తిని మించిన పనులు చేయడానికి ప్రయత్నం చేస్తారు. మొండితనము ఎక్కువగానే ఉంటుంది. పట్టుదల ఉంటుంది. అయితే ఆలోచన కంటే తమకు ఎంత తోస్తే అంత అన్నట్లు వ్యవహరిస్తారు. ఏమీ లేనప్పటికీ గర్వం ఎక్కువగానే ఉంటుంది. అనేక మంది మిత్రులు కలిగి ఉంటారు. ప్రతి విషయంలో అనుమానం ఎక్కువ. ఎవరినీ నమ్మరు. సామాన్య విద్య కలిగి ఉంటారు. ఆచార వ్యవహారములకు పెద్ద ప్రాధాన్యతనివ్వరు. శతభిష నక్షత్రం వారు తమో గుణం కలిగి ఉండడంతో పరిస్థితులకు అనుగుణంగా తమని తాము మార్చుకుంటూ కార్యసాధన చేసుకుంటారు. వీరి మొండితనం కారణంగా బంధుమిత్రులతోనే కాకుండా కుటుంబ సభ్యులతో సహ శత్రుత్వం వహిస్తారు. శత్రుబాధలు ఉంటాయి. తమకు తాము తెలివితేట కలిగిన వారిని భావిస్తారు. మిగిలిన వారు అమాయకులు అని భావిస్తారు. ఏ వృత్తిలోనైనా సాధారణ స్థాయిలో ప్రవేశించినా త్వరలోనే ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఎవరికీ తెలియని విధంగా పాప పనులు చేస్తారు. భోగభాగ్యాలు, కీర్తి ప్రతిష్టలు సాధారణ స్థితిలో ఉంటాయి. మొత్తం మీద వీరిని తేనె పూసిన కత్తి వంటి వారు అని చెప్పవచ్చు. విదేశీయానము లేదా ఖండాంతర ప్రయాణాలు చేస్తారు. అనేక తరగతుల వారితో పరిచయాలు పెంచుకుంటారు. స్వోత్కర్ష ఎక్కువగా ఉంటుంది. తమను తామే కొన్ని రకములైన భావనలతో కట్టిపడేసుకుంటారు. ఈ నక్షత్రానికి సంబంధించిన జంతువు గుర్రం కావడంతో నియంత్రణ లేనట్లు కనిపించినా కళ్ళెం వేసి అదుపులో ఉంచి సరైన మార్గంలో ఉంచితే అందరికీ ఉపయోగపడేవారుగా ఉంటారు. దేనిని పెద్దగా సమస్యగా తీసుకోకపోవడంతో ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు బాదరబందీ లేకుండానే గడిపేస్తారు. సమస్యలు ఎదురైనా వాటి నుండి బయటపడడానికి నేర్పును ఉపయోగిస్తారు. శాస్త్ర నిర్వచనం అనుసరించి శతభిష నక్షత్ర జాతకులు చలికి బెదురువారు, అతి సాహసము చేయువారు, నిష్ఠూరుడు, చాతుర్యము కలవారు, శత్రువుల మీద దారుణంగా ప్రవర్తించువారవుదురు అని చెప్పబడింది. శతభిష నక్షత్ర స్త్రీల ఫలితాలు. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు పైన తెలియజేసిన ఫలితములన్నీ వర్తిస్తాయి. అందమైన రూపము, గుండ్రని ముఖము, విశాలమైన నుదురు, విశాలమైన నేత్రాలు, పలుచని కనుబొమ్మలు, సమమైన చెక్కిళ్ళు, అందమైన పొలవరుస కలిగి ఉంటారు. వీరిలో మంచి చెడు గుణములలో ఏదో ఒకటి ఎక్కువగానే కనిపిస్తాయి. అందరితోనూ కలివిడిగా ఉంటారు. చొచ్చుకుపోయే విధంగా స్వభావం ఉంటుంది. కోపం వస్తే పైకి కనిపించనివ్వరు. ఎవరినైనా తమ పనులు పూర్తయిన తర్వాత వారిని వదిలేస్తారు. పైకి మాత్రం ఎటువంటి భావాలు ప్రదర్శించరు. సోదర సోదరులతో సంబంధాల్లో స్పర్ధలు ఎక్కువ ఉంటాయి. విద్య సామాన్యమైన తెలివితేటలు, ఆలోచనా శక్తి ఎక్కువగా ఉంటాయి. ముందు చూపుతో భవిష్యత్తు విషయమై జాగ్రత్తలు వహిస్తారు. బంధువుల్ని దూరంగా ఉంచుతారు. ఓర్పుతో ఏ పనినైనా సాధించుకుంటారు.
అందరితో అంటి అంటినట్లు ప్రవర్తిస్తారు. కుటుంబాన్ని తమ చెప్పు చేతల్లో ఉంచుకుంటారు. శతభిష నక్షత్రంలోని వివిధ పాదాల్లో పుట్టిన వారి లక్షణాలు. మొదటి పాదం. ఈ పాదానికి అధిపతి గురుడు. దీనికి ఉత్పన్నాంశ అనే పేరు ఉంది. ఈ పాదముల్లో జన్మించిన వారు స్నేహపాత్రులు, విద్య వినయాది గుణములు కలిగిన వారు, మంచి యోచన, బుద్ధి కుశలత కలిగి ఉంటారు. రెండో పాదం. ఈ పాదానికి అధిపతి శని. దీనికి పాదాంశ అనే పేరు చెప్పబడింది. అధిక భయము, ధైర్యం తక్కువ, స్నేహితులు మోసం చేసే గుణము కలిగి సామాన్య జీవితం గడుపుతారు. మూడో పాదం. ఈ పాదానికి అధిపతి శని. దీనికి భయాంశ అనే పేరు ఉంది. పాపకార్యాసక్తి, అహంకారము, గర్వము, దయాహీనత, స్వార్థబుద్ధి కలిగి తమ పరభేదములుండవు. తమ ప్రయోజనం ముఖ్యమైనదని భావిస్తారు. నాలుగో పాదం. ఈ పాదానికి అధిపతి గురుడు. దీనికి సౌమ్యాంశ అనే పేరు చెప్పబడింది. ఇందు జన్మించిన వారు విద్యా వివేకములు కలిగిన వారు, పండితులు, అభిమానము కలిగిన వారు, సమయస్ఫూర్తి, కీర్తి, గౌరవ మర్యాదలు, మంచి మిత్రుల్ని కలిగి ఉంటారు. విద్య. ఈ నక్షత్రం వారి మీద శనిరాహువుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం చేత వీరికి వైద్యము, ఇంజనీరింగు, వివిధ లోహ సంబంధమైన శాస్త్రములు, విద్యుత్తు, ఖగోళ శాస్త్రం వంటివి వీరికి చక్కగా రాణిస్తాయి. వృత్తి ఉద్యోగాలు. పైన తెలియజేసినట్లుగా వీరు జ్యోతిషులుగా, ఖగోళవేత్తలుగా, వైద్యులుగా, హీలర్స్గా, రచయితలుగా, శాస్త్ర పరిశోధకులుగా, సెక్రటరీలుగా, ఇంజనీర్లుగా విద్యుత్ సంబంధమైన వృత్తి ఉద్యోగాల్లో నేర్పు కలిగి ఉంటారు. వ్యాపారాల విషయానికి వస్తే మాంసము, జ్యోతిషం, హస్తరేఖాశాస్త్ర సంబంధమైనవి, ఉపాసనలు, షేర్ల వ్యాపారాలు వీరికి రాణిస్తాయి. ఆరోగ్యం. శ్రీ మహావిష్ణువు దేహాంగాల్లో శతభిష నక్షత్రం కుడితొడగా చెప్పబడితే కాలపురుషాంగాల్లో ఈ నక్షత్రము నవ్వుగా చెప్పబడింది. శతభిష నక్షత్రం వారికి వాత సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. ఆర్థరైటిస్, కీళ్ల నొప్పులు, గుండె జబ్బులు, రక్తపోటు, ఎముకలు విరుగుట, ఒంటికి నీరు పట్టుట, సుఖవ్యాధులు, స్త్రీలకు శూల నొప్పులు అటువంటివి వచ్చే అవకాశం ఉంది. నివాసం. ఈ నక్షత్రం వరుణమండలము, శూన్యస్థానాన్ని సూచించే నక్షత్రం కావడంతో ఎటువంటి ప్రాంతంలోనైనా, ప్రత్యేకించి గ్రామాలలో లేదా పట్టణాలలో నీటి తావులకు సమీపంలో ఉండే విశాలమైన ప్రదేశాల్లో ఉండడానికి ఇష్టపడతారు. ప్రేమ, వివాహం. శతభిష నక్షత్రం వారు ప్రేమ, అభిమానం వంటి విషయాల్లో కొత్తగా ఆసక్తికరంగా ఉండాలని కోరుకుంటారు. ఇంతకు ముందు చెప్పుకున్నట్లు ఈ నక్షత్రానికి గుర్రం సంకేతం కావడంతో ఇదే రకమైన ఉత్సాహము, ప్రేరణ ప్రేమలోనూ చూపిస్తారు. ఉన్నతమైన ఆదర్శాలు, ఆలోచనలు, ఆదర్శవంతంగా ఉండాలనే కోరికను ప్రేమ, వివాహము, కాముకతలోనూ కూడా కనిపిస్తాయి, కనబరుస్తారు. కోరుకున్న వారు వెంట పడతారు. ప్రేమలో ముందరే వీరు వీరే చొరవ చూపిస్తారు. ఈ వ్యవహారాలు ఒక్కొక్కసారి అతిగా ప్రవర్తించినట్టు కనపడడంతో చెడ్డ పేరు తెచ్చుకునే అవకాశం కూడా ఉంది. ఇన్ని లక్షణాలున్నా సర్దుకుపోవడం వీరు పక్షడం కావడంతో వైవాహిక జీవితం ఆనందంగానే గడుపుతుంది. ఈ నక్షత్రాధిపతి రాహు కావడం, ఈ రాహు ఛాయాగ్రహం కావడంతో ప్రేమలో పైకి కనిపించిన భయాలు, సందేహాలు, ఆందోళనలు ఉంటాయి. వీటికి పెద్దగా కారణాలు లేకపోయినా ఈ లక్షణాలు ఇప్పుడు వీరికి చికాకును కలిగిస్తాయి. వివాహం వివాహం అనేది పరస్పర అవగాహనకు సంబంధించిన విశేషం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలు అంత ప్రాధాన్యత వహించవు. శతభిష నక్షత్ర పురుషుడికి సరిపోయే నక్షత్రాలన్నీ శతభిష నక్షత్రం అమ్మాయికి నప్పవు. శతభిష నక్షత్రం అమ్మాయికి నప్పే నక్షత్రాలన్నీ శతభిష నక్షత్రం అబ్బాయికి నప్పవు. ఎవరికి ఏ నక్షత్రాలు నప్పేది ఈ దిగువ పట్టికలో చూడవచ్చును. శతభిష నక్షత్ర వరునికి సరిపోని వధువు నక్షత్రాలు భరణి, ఆర్ద్ర, పునర్వసు, ఆశ్లేష, ఉత్తర, హస్త, జ్యేష్ఠ, పూర్వభాద్ర, రేవతి. మిగిలిన నక్షత్రాలు అన్నీ వీరి వివాహానికి సరిపోతాయని చెప్పవచ్చు. శతభిష నక్షత్రం వధువుకి సరిపోని వర నక్షత్రాలు కృత్తిక, రోహిణి, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఖ, విశాఖ, జ్యేష్ఠ, రేవతి. వీరు కాకుండా మిగిలిన వారితో నిరభ్యంతరంగా వివాహం కుదుర్చుకోవచ్చును. శతభిష నక్షత్రం వారికి సంబంధించిన ఉపయుక్త విశేషాలు. శతభిష నక్షత్రంలో పుట్టిన వారికి రాహుమహాదశ ప్రారంభ దశ అవుతుంది. ఒకటో పాదంలో పుట్టిన వారికి సుమారు పదిహేడు సంవత్సరాల ఆరు నెలలు, రెండవ పాదంలో పుట్టిన వారికి పదమూడు సంవత్సరాల ఆరు నెలలు, మూడో పాదంలో పుట్టిన వారికి తొమ్మిది సంవత్సరములు, నాలుగో పాదంలో పుట్టిన వారికి సుమారు నాలుగు సంవత్సరములు రాహుమహాదశాశేషం ఉంటుంది. బుధుడు పదిహేడు, కేతు ఏడు, శుక్రుడు ఇరవై సంవత్సరాల దశలు వరుసగా వస్తాయి. జాతక చక్రం అనుసరించి ఆయుర్దాయాన్ని నిర్ణయించి దానికి అనుగుణంగా దశల్ని ఫలితాలని విచారణ చేయవలసి ఉంటుంది. ఈ దశల్లో గురు మహాదశ మిశ్రమ ఫలితాన్ని కలగజేస్తే శని బుధ మహాదశలు యోగిస్తాయి. కేతు దశ వర్ణ స్థానం నుంచి లేదా కలిసి ఉన్న లేదా చూడబడిన గ్రహం అనుసరించి ఫలితాన్ని కలగజేస్తుంది. శుక్ర మహాదశ రాజయోగాన్ని కలిగిస్తుంది. ఇవి సాధారణంగా చెప్పబడిన ఫలితాలు. లగ్నాదిగా ఆయాది గ్రహాలున్న స్థానము, వారితో కలిసిన యోగములు, వారితో కలిసిన గ్రహములు, చూసే గ్రహములు, ఇతర యోగముల ఆధారంగా ఫలితాన్ని నిర్ణయించవలసి ఉంటుంది. వీటితో పాటు గోచార స్థితి అనుసరించి అందునా ప్రత్యేకంగా శని, గురు, రాహు వంటి మందగ్రహముల స్థితిని పరిగణలోకి తీసుకుని విచారణ చేయాలి. శతభిష నక్షత్రం వారికి పదిహేను, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, నలభై రెండు, నలభై నాలుగు, యాభై నాలుగు, యాభై ఏడు, అరవై రెండు, అరవై ఎనిమిది, డెబ్బై రెండు, డెబ్బై ఐదు సంవత్సరాలు యోగాన్ని కలిగిస్తాయి. మంచి రోజు. మనం ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని మనం కోరుకోవడం సహజం. ప్రతి చిన్న పనికి ముహూర్తాలు పెట్టించలేం. జీవితంలోని ముఖ్య ఘట్టాలైన ఉద్యోగంలో ప్రవేశించడం, గృహారంభము, గృహప్రవేశము, వివాహము వంటి వ్యవహారాల్లోనూ, కుటుంబంలో జరిగే ఇతర ముఖ్య కార్యక్రమాల ప్రారంభానికి సంబంధించిన మంచి రోజును సమర్థవంతులైన దైవజ్ఞులచే ముహూర్తం పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలు ప్రారంభించడానికి ఏ రోజు ముఖ్యమైనది అనే విషయం తెలుసుకోవడానికి పంచాంగము లేదా దినపత్రికల్లో చూపబడిన ఆనాటి తిదివార నక్షత్రములు తిదివారములు బాగుంటే ఈ కింది పట్టికలో చెప్పబడిన నక్షత్రాల్లో ఏ నక్షత్రం ఉన్నా నిరభ్యంతరంగా కార్యక్రమం ప్రారంభం చేసుకోవచ్చు. మంచి తిథులు తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారములు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారాలు. ఇప్పుడు మీరు చూస్తున్న పట్టికలోని సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతారకు సంబంధించిన నక్షత్రాలు మంచివి. అదేవిధంగా రెండవ వరుసలోని పుష్యమి, మూడవ వరుసలోని మూల, మూడు వరుసల్లోని నైధన తారా నక్షత్రాలైన కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ నక్షత్రములను విడిచి మిగిలిన నక్షత్రాలను ఉపయోగించుకోవచ్చు. ఏవో కొన్ని కార్యక్రమాల్లో తప్ప మిగిలిన విషయాల్లో జన్మతార కూడా మంచిదే అని చెప్పబడింది. ఈ నక్షత్రములు దిన నక్షత్రములు అయినప్పుడు సాధారణంగా కార్యక్రమాలకి అత్యంత అనుకూలం. ఎటువంటి సందేహం లేకుండా కార్యక్రమాలు ప్రారంభం చేసుకోవచ్చు. ఒకవేళ తప్పని పరిస్థితి ఏర్పడి ఈ నిషిద్ధ నక్షత్రముల్లో కార్యక్రమం చేయవలసి వస్తే జన్మతారకు శాకం గుమ్మడిపండు, విపత్తారకు బెల్లము, ప్రత్యక్తారకు ఉప్పును దానం చేసి నిషిద్ధ ఘడియలు దాటిన తర్వాత కార్యక్రమ ప్రారంభం చేసుకోవచ్చు. నైధనతారకు సువర్ణం దానం చేసినా కొంత శాంతి కలుగుతుందని చెప్పబడింది. మిత్రత్వానికి బిజినెస్ పార్ట్నర్లుగా అశ్విని నక్షత్రం వారు గుర్రముగా మంచి మిత్రులైతే హస్తాస్వాతి వారు దున్నలుగా అనుకూలం కాదు. కుంభరాశి వారికి కర్కాటక రాశి వారితో సరిపోదు. శతభిష నక్షత్రం వారికి అదృష్టాన్ని కలిగించేవి సంఖ్యలు రెండు, ఆరు, ఏడు, ఎనిమిది. వారములు ఆది, బుధ, గురువారములు. అదృష్ట రత్నం గోమేధికం. అదృష్ట రుద్రాక్ష చతుర్ముఖీ రుద్రాక్ష. ఆరాధించవలసిన దేవతలు వరుణ, కనకదుర్గ, ఈశ్వర. ప్రీతికరమైన వృక్షం చండ్ర. శతభిష నక్షత్ర జంతువు కోకిల. ఇవి వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి. శతభిష నక్షత్రానికి సంబంధించిన ఇతర ముఖ్య విశేషాలు. ముహూర్త గ్రంథమును అనుసరించి ఈ నక్షత్రం సర్వ శుభ కార్యక్రమాలకి ప్రశస్తమైన నక్షత్రంగా చెప్పబడింది. అయితే ఈ నక్షత్రము వివాహానికి రెండవ పక్షంగాను, అక్షరాభ్యాసము, విద్యారంభము, దేవతా ప్రతిష్టల యాత్రాదులకి రెండవ పక్షంగా చెప్పబడింది. శతభిష నక్షత్ర కారకత్వాలు బృహత్సంహితను అనుసరించి సముద్ర ఉత్పత్తులను, రజకులను, బోయలను, చేపలు పట్టేవారిని, చేపల వ్యాపారం చేసేవారిని, పందులు వేటాడేవారిని, సారాను కాచేవారిని, పక్షులు వెంటాడేవారిని ఈ నక్షత్రం కారకత్వం వహిస్తుంది. విషభాగలు ప్రతి నక్షత్రంలోని కొన్ని భాగాలు కొన్ని గ్రహములకు విషమంగా మారుతాయి. శతభిష నక్షత్రానికి చంద్రుడు పదమూడో డిగ్రీలోను, కుజుడు నాలుగో డిగ్రీలోను, బుధుడు పదకొండు ఆరో డిగ్రీలోను, గురుడు ఎనిమిదో డిగ్రీలోను, రాహు పదకొండో డిగ్రీలోను, కేతువు ఆరో డిగ్రీలోను ఉన్నప్పుడు అవి విషతుల్యంగా మారుతాయి. జాతకంలో గ్రహాలు ఇదే స్థితిలో ఉన్నప్పుడు అపమృత్యు దోషాలు కలుగుతాయి. దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవడం లేదా నివారణలు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ గ్రహములపై కుజుడు లేదా గురుని దృష్టి ఉన్నప్పుడు ఈ యోగము భంగమవుతుందని చెప్పబడింది. ముహూర్త ముహూర్తములలో పై గ్రహములు ఆ స్థానంలో ఉండడం అంత మంచిది కాదు. ఈ నక్షత్రంలో పుట్టిన ప్రముఖులు Elvis Presley, Govinda, Frank Sinatra, Shammi Kapoor, Benjamin Franklin, Gopalakrishna Gokhale, Ravi Shastri, Pran, Kajol, Waheeda Rehman, Dadasaheb Phalke, Michelangelo, Goethe వంటి ప్రముఖులు జన్మించారు. ఇది శతభిష నక్షత్ర ఫలితాలు. ఈ నక్షత్రంతో పాటు మిగిలిన నక్షత్రాల ఫలితాలు తెలుసుకోవాలనుకునేవారు నాచే వ్రాయబడిన నలభై రోజుల్లో నక్షత్ర ఫలితాలు తెలుసుకోండి అనే గ్రంథాన్ని పరిశీలిస్తే మరిన్ని విశేషాలు తెలుసుకోవచ్చును. ఈ గ్రంథము మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారిచే ముద్రించబడింది. ఇది వారి వద్ద నుంచి తెప్పించుకొనవచ్చును. ఆన్లైన్లో డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ దేవుడు డాట్ కామ్ అనే సైట్ ద్వారా కూడా ఈ గ్రంథాన్ని తెప్పించుకోవచ్చును. నమస్కారం.